పార్లమెంట్లో కానివ్వండి, కైకలూరులో కానివ్వండి, ఉంబటూరులో కానివ్వండి.
Rajamahendravaram డిపాజిటర్ల హక్కుల రక్షణ కోసం రూపొందించిన మీ డబ్బు మీ హక్కు కార్యక్రమంలో భాగంగా UDGAM Portal పై అవగాహన పెంచేందుకు Collector Keerthi Chekuri గోడ ప్రతిని ఆవిష్కరించారు. గత 10 ఏళ్లుగా చురుకుగా లేని బ్యాంకు ఖాతాల్లో దేశవ్యాప్తంగా 67,000 కోట్లకు పైగా అన్‌క్లెయిమ్డ్ ఫండ్స్ ఉన్నట్లు తెలిపారు. తూర్పు గోదావరి జిల్లాలోనే 97 కోట్లు పెండింగ్లో ఉండగా 5 లక్షల వ్యక్తిగత ఖాతాలు, 20,000 పరిశ్రమల ఖాతాలు, 5,000 ప్రభుత్వ ఖాతాలు ఉపయోగంలో లేవన్నారు. ఖాతాదారులు, నామినీలు సరైన పత్రాలతో క్లెయిమ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అక్టోబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు లాంచ్ చేయడం జరిగిందండి. ఇది your right operate చేయకపోతే మనమైనా, మన పేరెంట్స్ అయినా, మన ఇన్స్టిట్యూషన్ అయినా ఎవరైనా సరే ఆపరేట్ చేయకపోతే ఆ అమౌంట్ డెఫ్ అకౌంట్ అంటే Depository Education and Awareness Fund అని చెప్పని ఒక account Reserve Bank of India create చేయడం జరిగింది 2014లో. ఆ అకౌంట్ లోకి ఆటోమేటిక్ గా మీ యొక్క అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఆ అమౌంట్ ని క్లెయిమ్ చేయడం కోసం నిరంతరంగా బ్యాంక్స్ నుంచి చేసుకోవచ్చు. బట్ కానీ అది ఈ రోజుని దేశవ్యాప్తంగా 67,000 కోట్ల రూపాయలకి చేరుకుంది అమౌంట్. అంటే దాదాపు 1,50,000 అకౌంట్స్ లోని 67,000 కోట్ల రూపాయలు దేశంలో ఉండిపోయింది అలా ఎవరు క్లెయిమ్ చేయకుండా. మన డిస్ట్రిక్ట్ వచ్చేసరికి 97 కోట్లు క్లెయిమ్ చేయకుండా ఉండిపోయింది. ఇండివిజువల్ అకౌంట్స్ దాదాపుగా 5,10,000 అకౌంట్లు, అలాగే ఇండస్ట్రీస్ కి సంబంధించి 20,000 అకౌంట్లు, గవర్నమెంట్ సెక్టర్ కి సంబంధించి దాదాపుగా ఒక 3,000 అకౌంట్లలో 4 కోట్ల రూపాయలు అలాగే నిరర్థకంగా ఉండిపోయింది. సో దానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ ని అక్టోబర్ నుంచి డిసెంబర్ 31 లోపల ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ నుంచి మీకు మెసేజెస్ వస్తాయి. ఆ మెసేజ్ అనుగుణంగా మీరు ఎవరైనా సరే మీ అకౌంట్స్ మీరేమే కాకుండా మీ పేరెంట్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఇన్స్టిట్యూషన్ కానీ ఎవరైనా కూడా అది క్లెయిమ్ చేయకుండా ఉంటే కనుక మీరు బ్యాంకుకి అప్రోచ్ అయ్యి మీ కేవైసీ అంటే మీ పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేకపోతే.